నేటి సమాజంలో జరుగుతున్న రుగ్మతలు, వాటి గురించి కొన్ని విషయాలు చెప్పే అవసరం ఉంది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్నో అంతరాలు కనిపిస్తున్నాయి. ఉన్నవారు, లేనివారు. ఉన్నవారేమో ఇంకా ఉన్నవారుగానే ఎదిగిపోతున్నారు. లేనివారు మరీ లేనివారుగా ఎదిగిపోవడానికి ఆస్కారం కలిగింది. కాబట్టి ఈ రెండింటి మధ్య విభేదాలు రావడం వల్ల పెట్టుబడిదారి వర్గము, కా కార్మిక వర్గము, ఉన్నత వర్గాలు ఉన్నత వర్గంగానే చూస్తున్నారు, లేని వర్గాల వారిని లేని వర్గాల వారినే చూస్తున్నారు అన్నమాట. ఈ రెండింటి మధ్య అంతరాలు పెరిగి నేటి నేటి సమాజంలో కనిపిస్తున్న ఈ రెండే కనిపిస్తున్నాయి. అంతరాల్లో ఏంది, ఉన్నవారు లేనివారు అన్న వర్గాలే కనిపిస్తున్నాయి. కానీ కులమత భేదాలు కావచ్చు, వర్గ భేదాలు కావచ్చు, వర్గ పోరాటం జరుగుతుందన్నమాట. నేటి సమాజం అంతరించిపోవడానికి ఒకే కారణం అంటే మధ్య సమాజంలో, సంఘంలో, సంఘ జీవుల మధ్య విభేదాలు రావడానికి పెద్ద కారణం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న నేటి ప్రపంచంలో, నేటి లోకంలో జరుగుతున్న వర్గ పోరాటం. అంటే ఉన్నవారు ఉన్నవారిగానే ఎదిగిపోతున్నారు, లేనివారు లేనివారి మధ్య ఎదిగిపోయి ఈ రెండింటి మధ్య అంతరాలు భేదాలు వచ్చి ఉన్నవారితో లేనివారు అంతరాలు ఏర్పడి ఇక్కడ దోపిడీ అనేది ఏర్పడడానికి రాను రాను భవిష్యత్తులో ఇంకా దోపిడీ పెరిగిపోవడానికి కూడా ఆస్కారం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ అంతరాలు లేని సమాజం నేడు మనం సృష్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అంతరాలతో కూడుకున్న సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరూ సమానత్వం సాధించినప్పుడే సమాజంలో ఈ వర్గ పోరాటాలను లేకుండా పోవడానికి ఆస్కారం కలిగి ఉంది. కారల్ మార్క్స్ ఏం చెప్పాడంటే, ప్రపంచ కార్మికులారా ఏకం కాండి, పోయేది బానిస సంకెళ్ళు మాత్రమే. అంటే నేటి తరంలో కనిపిస్తున్నది కూడా అప్పుడు ఒక పారిశ్రామిక రంగంలో గురించి సమాజంలో ఇక్కడ పెట్టుబడిదారుల తర్వాత కార్మిక వర్గం గురించి తెలియజేయడం జరిగింది. కానీ నేటి వర్గంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉన్నవారు లేనివారు అనే రెండు వర్గాలు మాత్రం ఏర్పడ్డాయి. ఈ రెండు వర్గాల మధ్య విభిన్న పోరాటాలు జరిగి నిరంతర పోరాటం జరుగుతుంది. ఈ అంతరం రాను రాను పెరిగిపోవడం వల్ల దోపిడీ, దొంగతనాలకు దారితీసే అవకాశం కలిగి ఉంటుంది. సమాజం ఎటుపోతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉందన్నమాట. ఈ సమాజంలో ఇక్కడ ఉన్నత లేని అనే వర్గాలు లేకుండా చేయాలంటే సమాజంలో ఆర్థిక వివక్షత లేకుండా ఫస్ట్ మనం చేయాల్సిన కంకణబద్ధం కావాల్సిన అవసరం ఉందన్నమాట. వాటితో పాటే కాకుండా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనేక విధాలుగా సమానత్వాన్ని సాధించినప్పుడే మనం భారత రాజ్యాంగానికి స్వతంత్రం తెచ్చుకున్న దానికి ఒక న్యాయం జరిగే అవకాశం కలిగి ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఉన్నవారు లేనివారు రాజకీయ అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు. నేటి కాలంలో వాళ్ళు సంపాదనపైన ఆధారపడి ఉంటున్నారు. కానీ నేటి సమాజం ఎటు వెళుతుంది, ఏమైపోతుంది, పేదవారు ఇంకా పేదవారుగా మారిపోవడానికి, ధనవంతులు ఇంకా ధనవంతులుగా మారిపోవడానికి అవకాశాలు ఏర్పడ్డాయి. ఈ అంతరాలు లేని సమాజాన్ని నిర్మించుకున్నప్పుడే ఇక్కడ సమాజం అనేది ఒక ఉన్నత స్థాయిలో ఎదిగే అవకాశం కలిగింది. ఆ విధంగా కాకుండా ఇక్కడ ఈ అసమానతలు ఉన్నంత కాలము దేశము, సమాజము, సామ్రాజ్యము, రాజ్యము బాగుపడదని, ఇక్కడ రాజ్యము అల్లకల్లోలం ఉండే పరిస్థితి ఉంటుందని, అదే సమాజంలో అంతరాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని, సమాజంలో ఇంకా వెనుకబాటుతనం ఏర్పడడానికి అవకాశాలు కలిగి ఉంటుందని ఆశిస్తూ ధన్యవాదాలు.